మాదిగల నాయకత్వం సాధించాం, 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 సాధించాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్గీకరణ సాధించాం. వర్గీకరణ సాధించాం.
మాదిగల నాయకత్వం, మాదిగల నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, మాదిగ సంఘాల ఐక్యత,
జోహార్, జోహార్. జోహార్, జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాదిగ సంఘాల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాదిగల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు.
జోహార్, జోహార్. జోహార్, జోహార్.
సాధించాం, సాధించాం,
వర్గీకరణ సాధించాం.
సాధించాం, సాధించాం.
వర్గీకరణ సాధించాం.
జోహార్ మాదిగ అమర వీరులకు.
జోహార్, జోహార్.
ఈరోజు ఈరోజు మాదిగ సంఘాల ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ సమావేశానికి మరి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు, సభ్యులు, రాష్ట్ర సీనియర్ నేత సింగిరెడ్డి పరమేశ్వర్ మాదిగ, అదేవిధంగా మాదిగ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గడ్డమీది గోప వేణుగోపాల్ గారు, అదేవిధంగా బహుజన మహనీయుల శోభాయాత్ర అధ్యక్షులు పాతూరు రమేష్, అదేవిధంగా మరి మాదిగ జేఏసీ జిల్లా అధ్యక్షులు బుర్ర సురేష్ గారికి, అదేవిధంగా బిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు చెక్కల దినేష్ గారికి, అదేవిధంగా నరసింహులు, మరి అదేవిధంగా గిరి గారికి, మరి అంద మరి మా బహుజన మహనీయుల వర్కింగ్ ప్రెసిడెంట్ మన పడకంటి యాదగిరి గారికి, అందరు కూడా ఈ సమావేశ సందర్భంగా పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, జేబీలు తెలియజేస్తూ, ప్రధానంగా మాదిగ ఎస్సీల ఉమ్మడి రిజర్వేషన్లు ఏబిసిడి వర్గీకరణ జరగాలని దాదాపుగా మూడు దశాబ్దాల నుంచి మాదిగ జాతి మొత్తం కూడా ఉద్యమాలు ఉద్యమం చేసిన చరిత్ర ఉన్నది. ఆ చరిత్రలో భాగంగా మరి గత పోయిన సంవత్సరంలో ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ లేకుంటే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో ఏడు మంది న్యాయమూర్తుల సమక్షంలో చంద్రచూడ్ గారి నాయకత్వంలో మరి ఆయన ఆరు మందిలో ఒకరు ఆరు మంది ఏడు మందిలో ఒక సిక్స్ సిక్స్ మెంబర్స్ న్యాయమూర్తులు ఎస్సీల అసమానతలపై ఎస్టీ ఎస్టీలకు ఉపవర్గీకరణ జరగాలని చెప్పి, అది రాష్ట్రాలు చేసుకునే అధికారాలు ఉంటాయని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుని ఇవాళ మందకృష్ణ మాదిగ మందకృష్ణ మాదిగ వ్యతిరేకిస్తూ మరి ఇవాళ ఈ రాష్ట్రంలో ఏదైతే రా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన సందర్భంగా వెంటనే అసెంబ్లీలో సాక్షిగా ఖచ్చితంగా నేను ఇది మాదిగలకు నిజంగా అన్యాయం జరిగింది కాబట్టి ఈ ఖచ్చితంగా వర్గీకరణ జరగాలి కాబట్టి అని అసెంబ్లీ సాక్షిగా నేను ఖచ్చితంగా మొట్టమొదటిసారిగా అన్ని రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ముందుగా మన రాష్ట్రంలో ఖచ్చితంగా ఈ మాదిగలకు న్యాయం జరగ వర్గీకరణ అమలు చేస్తానని హామీ ఇచ్చిన దాన్ని ఇవాళ ఇవాళ జీర్ణించుకొని మందకృష్ణ మాదిగా ఆ ఏదైతే మతోన్మాద బీజేపీతో వర్గీకరణ చేయించలేక కావాలని వాళ్ళు ఒక బానిసగా మారి ఇవాళ ఇవాళ జాతిని జాతిని మొత్తం కూడా జాతికి మొత్తానికి కూడా ద్రోహం చేయంగా వ్యవహరిస్తా ఉన్నాడు మందకృష్ణ మాదిగ. ఇప్పటికైనా నీ వైఖరి మార్చుకొని ఏదైతే రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నారో ఆయన ఖచ్చితంగా నేను వర్గీకరణ చేస్తానని ఒక ఉపసంఘాన్ని కూడా వేయడం జరిగింది. ఆ ఉపసంఘానికి ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, దామోదర్ రాజనరసింహ గారు కానీ, సీతక్క గారు కానీ, శ్రీధర్ గారు కానీ, మల్లు రవి గారు కానీ, మరి వీళ్ళందరినీ కూడా ఇవాళ ఆ కమిటీకి సభ్యులను చేయడం జరిగింది. చైర్మన్గా ఉత్తమ్ కుమార్ గారు ఉంటే ఆ ఒక అందులో భాగంగా ఒక న్యాయబద్ధంగా ఉండాలి, న్యాయ చట్టపరంగా ఉండాలని చెప్పి జస్టిస్ అంటే రిటైర్డ్ న్యాయమూర్తి షమీర్ అఖ్తర్ గారిని చైర్మన్గా వర్గీకరణ దీని ఒక విచారణ జరిపింది, ఒక నివేదిక ఇవ్వాలని చెప్తే ఆయన మొత్తం కూడా విచారణ చేసి మొత్తం కూడా అన్ని అసమానతలపై ఎస్సీ ఎస్సీలలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాల అసమానతో ప్రధానంగా మాల మాదిగల ప్రధానంగా ఇవాళ ఈ వర్గీకరణ అంశంలో వ్యతిరేకం చేస్తూ ఒకవైపు ఒకరిని వ్యతిరేకం చేస్తూ ఉన్న ఒకరికి న్యాయం చేయాలనే దాంట్లో నిరంతరం పోరాటం చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. అయినా ఇవాళ షమీర్ అఖ్తర్ గారు చేసిన ఏదైతే ఏ గ్రూప్లో పదిహేను మంది దాదాపుగా పదిహేను మంది ఉపకులాలకు న్యాయబద్ధంగా వన్ పర్సెంట్ కావాలని చేయాలనేది ఒకటి పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి ఏదైతే ప్రజెంట్గా బి గ్రూప్లో ఉన్న దాదాపు పద్దెనిమిది కులాల్లో మరి వాళ్ళకు కూడా దాదాపుగా తొమ్మిది పాయింట్ సెవెన్ దాకా రిజర్వేషన్ అంటే పది శాతం దాకా ఇంప్లిమెంట్ జరగాలని చెప్పి చేయాలని చెప్పి ఆయన కూడా నివేదికలో ఉన్నది. అదేవిధంగా డి సి ఏదైతే సి కులం మాల మాలకు పాలు ఇరవై ఆరు ఇరవై ఐదు కులాలకు కూడా సన్యాయం జరగాలని వాళ్ళకు కూడా ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్. ఇవాళ ఈ విధంగా గతంలో ఉన్న రిజర్వేషన్ రెండు వేల పదకొండులో జరిగిన ఇంప్లిమెంట్ ఆ జనాభా రేషియో ప్రకారంగా ఈ రోజు కూడా జరుగుతుంది. కానీ జనాభా రేషియో ఇవాళ పద్దెనిమిది శాతం ఉంటుంది. పద్దెనిమిది శాతం తెలంగాణలో ఏర్పడిన తర్వాత రావాలి, ఆ రిజర్వేషన్ చేయడం లేదు కాబట్టి గత ఉమ్మడి రిజర్వేషన్లో ఉన్న ప్రకారంగానే ఆ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ జరుగుతా చేయడం జరుగుతుంది. దాని అసమానతలమైన జనాభా ప్రాతిపదికమైన ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు మళ్ళీ ఏమంటారు, జనాభా ప్రాతిపదికమైన కాదు, వాళ్ళ ఉన్న అసమానతలు ఎవరెవరికి ఎంత రేషియో ప్రకారం విద్యా ఉద్యోగ సంక్షేమ రంగాల ఎంత ఎవరికి న్యాయం జరిగింది దాన్ని తీసుకుని ఇవాళ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని మాట్లాడుతూ ఉన్నావు. కానీ నిజంగా నీకు జాతి మీద జాతి పట్ల నిజంగా విశ్వాసం నమ్మకం ఉంటే నిజంగా జాతికి న్యాయం జరిగేటప్పుడు అన్యాయం చేయడానికి ప్రయత్నం చేయకుండా నీ వైఖరి మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ ఇప్పుడు ఒకవేళ ఈ ఇంప్లిమెంట్ ఇప్పుడు గాన ఈ వచ్చే అసెంబ్లీ సమావేశంలో గాన ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడు ఈ బిల్లును ఆమోదించడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంటుందో ఆ నిర్ణయాన్ని ఇప్పుడు ఖచ్చితంగా ఏదైతే రేపు జరగబోయే అసెంబ్లీలో ఖచ్చితంగా బిల్లు పెట్టించడానికి ప్రయత్నం చేయకపోతే భవిష్యత్తులో మళ్ళీ మన వర్గీకరణ ముప్పై ఏళ్ళు కాదు మళ్ళీ డెబ్బై ఆరేళ్ళు వెనక్కి వెళ్ళే ప్రమాదం ఉన్నది. కాబట్టి దీన్ని దృష్టిలో ప్రతి సామాజికంగా, రాజకీయంగా ప్రజా సంఘాలు, కుల సంఘాలు, విప్లవ సంఘాలు అన్నీ కూడా ఈ డిమాండ్ న్యాయమైందని చెప్తా ఉన్నది. ఈ డిమాండ్ న్యాయమైన చెప్తా ఉంటే ఈ వర్గీకరణ న్యాయమైన పద్ధతిలోనే ఇవాళ షమీర్ షమీర్ అఖ్తర్ గారు షమీం అఖ్తర్ గారు గారు మరి ఏదైతే జస్టిస్ న్యాయమూర్తి, మరి ఏదైతే ఎస్సీ వర్గీకరణ చైర్మన్ గారు న్యాయబద్ధంగా నిజంగా ఇవాళ సీఎం గారికి నిజంగా కృతజ్ఞత.